Please subscribe to our channel, like and share this video.
సస్యశ్యామలమైన పంట పొలాలతో శాంతియుతంగా వర్ధిల్లుతోంది విజయనగరం. ధర్మవర్తనుడైన రాజా విక్రమేశ్వరుడు, ఆయన సద్గుణ సంపన్ని అయిన భార్య రాణి మందాకినుల పాలనలో ప్రజలు సుఖసంతోషాలతో జీవిస్తున్నారు. ప్రజల ఆనందమే తమ ఆనందంగా భావించే ఈ దంపతులకు ఇంకా ఒక్కటే కల, సంతానం. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అయితే రాణి మందాకినికి ఇంకా సంతాన ప్రాప్తి కలగలేదు. అంతఃపుర వైద్యులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకరోజు రాజ్యానికి దివ్య దృష్టి ఉన్న ఒక సన్యాసి వచ్చాడు. ఆయన రాజా దంపతులను దీవించి ఒక అనూహ్యమైన మాట చెప్పాడు. రాణి గర్భం ధరిస్తుంది, కానీ ఆ బిడ్డ రాజ్యానికి శాపంగా మారుతుంది అని. ఆ మాటలు విని రాజదంపతులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. సన్యాసి మాటలు నిజమయ్యాయి. కొన్నాళ్లకు రాణి గర్భవతి అయింది. నవమాసాలు నిండిన తర్వాత ఓ మగ శిశువు జన్మించాడు. అయితే జననంతోనే ఓ విషాదం జరిగింది. రాణి మందాకిని కన్నుమూసింది. రాజు విక్రమేశ్వరుడు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. తల్లిని కోల్పోయిన బిడ్డను చూస్తూ అతని గుండె తరుక్కుపోయింది. పుట్టుకతోనే తల్లిని, ఆపై తండ్రి ప్రేమను కోల్పోతున్న బిడ్డను చూసి ఆయనకు అమితమైన బాధ కలిగింది. బాలుడికి వర్మ అని నామకరణం చేశారు. వర్మ పెరిగే కొద్దీ రాజ్యంలో అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. పంటలు ఎండిపోతున్నాయి, జంతువులు చనిపోతున్నాయి. రాజు కలత చెందాడు. వర్మకు పన్నెండేళ్లు నిండినప్పుడు అతను విజయనగరం గురించి మరిన్ని ప్రశ్నలు అడుగుతూ తండ్రిని అసౌకర్యానికి గురిచేయడం ప్రారంభించాడు. రాజు తన కుమారుని యొక్క అమాయక ప్రశ్నలకు సమాధానమివ్వలేక తప్పించుకు తిరుగుతున్నాడు. ఇంతలో రాజభవనంలో పనిచేసే ఒక వృద్ధ సేవకుడు తన మనవడికి ఒక కథ చెబుతున్నాడు. అది విక్రమేశ్వరుడు రాజు కాకముందు జరిగిన ఒక ఘోర సంఘటన గురించి. ఆ కథ వర్మ చెవిన పడింది. తన తండ్రి గతంలో అమాయక ప్రజలను హింసించాడని, రాజ్యాన్ని కబళించడానికి ఎంత దారుణంగా ప్రవర్తించాడో తెలుసుకుని అతను తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. తండ్రి పాపాలకు ప్రాయశ్చిత్తంగా వర్మ తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడ్డాడు. అయితే విక్రమేశ్వరుడు తన కొడుకు త్యాగాన్ని అడ్డుకున్నాడు. తన తప్పులను ఒప్పుకుని ప్రజలకు న్యాయం చేస్తానని ప్రకటించాడు. రాజ్యం మొత్తం ఊపిరి బిగబట్టి ఈ పరిణామాలను గమనిస్తోంది. ఒక చీకటి రాత్రి రాజు తన కొడుకుతో కలిసి అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక పురాతన శివాలయం ఉంది. తన కుమారుడి సమక్షంలో రాజు పశ్చాత్తాపంతో తన గత పాపాలన్నిటినీ ఒప్పుకున్నాడు. ఆ తర్వాత తన కత్తితో తన గుండెను పొడుచుకున్నాడు. రాజు త్యాగం చూసి వర్మ కన్నీరు మున్నీరుగా విలపించాడు.
విక్రమేశ్వరుడి మరణంతో రాజ్యంలోని శాపం తొలగిపోయింది. పంటలు తిరిగి పండడం ప్రారంభించాయి. చెట్లు చిగురించాయి. ప్రజలందరూ వర్మను తమ రాజుగా అంగీకరించారు. వర్మ తన తండ్రి తప్పుల నుండి పాఠాలు నేర్చుకుని ధర్మం తప్పకుండా రాజ్యాన్ని పరిపాలించాడు. విజయనగరం మళ్లీ శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లడం ప్రారంభించింది. ఈ కథలోని నీతి: ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. పాపం చేసిన వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. అయితే నిజమైన పశ్చాత్తాపం, త్యాగం ద్వారా మనం మన తప్పులను సరిదిద్దుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.